Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే కొత్త రూల్స్ అనేది కూడా విడుదల చేయడం జరిగిందని, ఇలా చేసిన రైతులకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తూ అదనంగా మరొక వెయ్యి రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుని రైతులకు తెలియజేశారు. ఇక ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక కొత్త రూల్స్ ఏమిటి, ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, ఇక ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందగలుగుతారు, కొత్తగా అప్లై చేసుకునేవారు నిజమైన రైతులు ఎవరున్నారో అనే వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే ఒక బిగ్ షాక్ అయితే ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా వెనక్కు తీసుకుంటున్నామంటూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే చేసింది. కేంద్రం పీఎం కిసాన్ పథకాన్ని పారదర్శకంగా అమలు చేసేందుకు అనర్హుల తొలగింపు వేగవంతం అనేది కూడా చేసింది. ఇప్పటి వరకు కేంద్రం దేశవ్యాప్తంగా నాలుగు వందల పదహారు కోట్లను రికవరీ అయితే చేసింది. అర్హులైన రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మరింత పారదర్శకంగా అమలు చేసేందుకు అనర్హుల తొలగింపు ప్రక్రియనైతే వేగవంతం చేసింది. ఎందుకంటే పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి త్వరలోనే డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి కాబట్టి ఈ పంతొమ్మిది విడతలకు సంబంధించి అనర్హుల జాబితాలో ఎవరైనా రైతులు ఉంటే ఆ రైతులందరినీ కూడా తొలగింపు చేసి వారి దగ్గర డబ్బులు అనేది కూడా రిటర్న్ అనేది కూడా అంటే వెనక్కి అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను అనేది కూడా రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. లోకసభలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన లిఖితపూర్వకంగా సమాధానమైతే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పటికే ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా సంవత్సరంలో మూడు నెలలకు ఒకసారి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇక దీనికి సరైన నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా ఉండి కూడా డబ్బులు పొందుతున్నటువంటి వారందరి దగ్గర ఈ పీఎం కిసాన్ డబ్బులు ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలనైతే రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించడం జరిగింది. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఈ మొత్తం మూడు విడతల్లో రైతులకు అందుతుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లను ప్రభుత్వం విడుదల చేసినట్లు అధికారాలు అధికారికంగా అయితే వెల్లడించారు. ఇక దానికి సంబంధించి కూడా క్లియర్గా లోక్సభలో అప్డేట్ అనేది కూడా వ్యవసాయ శాఖ మంత్రి విడుదల చేశారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలనైతే రైతులకు అందజేయడం జరిగింది. దాంట్లో నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రికవరీ అనేది కూడా చేసింది. ఎందుకంటే అనర్హులుగా ఉండి కూడా డబ్బులు పొందుతున్నటువంటి రైతులకు ఈ పథకాన్ని అనేది కూడా వర్తించదని వారందరి దగ్గర డబ్బులు అనేది కూడా రికవరీ అనేది కూడా చేయడం జరిగింది. దయచేసి అందుకోసమే నిజమైన రైతులు మాత్రమే ఈ పథకానికి కూడా అప్లై చేసుకొని డబ్బులు అనేది కూడా పొందండి. ఒకవేళ మీరు అనర్హులు అని తేలితే మీరు ఎన్ని విడతలుగా డబ్బులు అనేది కూడా తీసుకుంటున్నారో అని గమనించి ఆ యొక్క డబ్బులు అనేది కూడా రిటర్న్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు అనేది కూడా పొందేటప్పుడు నిజమైన పాస్బుక్లు కలిగి ఉండి అర్హత ఉన్నటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందాలని అయితే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పథకం ప్రారంభంలో రైతులు స్వీయ ధృవీకరణ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకునే వెసులుబాటు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే ప్రస్తుతం వంద పర్సెంట్ ఆధార్ సీడింగ్ను పూర్తి చేశారు. దీంతో ఆధార్ ఆదాయపు పన్ను శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖల వద్ద ఉన్న సమాచారంతో అనర్హులను గుర్తించి తొలగించేందుకు చర్యలు అనేది కూడా చేపట్టింది కేంద్ర ప్రభుత్వం. ఇక పీఎం కిసాన్ పథకానికి అర్హులైన అర్హులై ఉండకూడని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు, చట్టబద్ధ పదవుల్లో ఉన్నవారు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నట్లు గుర్తించారు కేంద్ర ప్రభుత్వం. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నవారు, ఇక రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు ఈ పథకానికి కూడా అనర్హులవుతారని, అలా అనర్హులుగా ఉండి ఈ పథకానికి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది రైతులకు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అలా అర్హత లేని వారు డబ్బులు అనేది కూడా పొందుతున్నారని, అలా అర్హత లేని వారు పొందుతున్నటువంటి డబ్బులను అనేది కూడా ఇప్పుడు రికవరీ అనేది కూడా చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం రైతులకైతే వెల్లడించింది. ఇక ఆదాయపు పన్ను చెల్లించే వారికి రైతులు, ఇతరులు అనర్హులు ఈ పథకాన్ని దుర్వినియోగం చేసుకోకుండా కేంద్రం అనేది కూడా గట్టి చర్యలు అనేది కూడా తీసుకుంటుంది. ఎవరైతే అనర్హులుగా ఉండి, అంటే పదవులలో ఉండి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఆశిస్తున్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించి వారందరి దగ్గర డబ్బులు అనేది కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా నాలుగు వందల పదహారు కోట్లు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రిటర్న్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. అందుకోసమే వెంటనే కూడా ఎవరైనా అలా అప్లై చేసుకుంటున్న వారు ఉన్నట్లయితే వారందరినీ కూడా తీసివేయాలని, ఒకవేళ ఏమైనా తీసుకుంటున్న వారు ఇకనైనా ఈ పథకానికి అనర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందకూడదని అయితే కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. పీఎం కిసాన్ పథకాన్ని అర్హులైన ప్రతి రైతుకు అందించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా రెండోసారి లబ్ధిదారుల వివరాలను పరిశీలించి అనర్హులను తొలగించి నిజమైన రైతులకు ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. ఎవరైతే నిజమైన రైతులైతే ఉన్నారో ఆ యొక్క రైతులకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని, అనర్హులుగా ఉన్న వారందరినీ కూడా ఖచ్చితంగా గుర్తించి వారి మీద కఠిన చర్యలు అనేది కూడా తీసుకుంటామని అయితే బల్లగుద్ది చెప్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే దాదాపుగా ఇన్ని కోట్ల రూపాయలు అనేది కూడా రికవరీ చేసింది కాబట్టి ఇకనైనా అనర్హులుగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ పద్ధతిని అనేది కూడా మానుకోవాలని, ఇలా చేస్తే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు అనేది కూడా తీసుకోవడం జరుగుతుందని, త్వరలోనే గవర్నమెంట్కి అనేది కూడా సమాధానం చెప్పవలసి ఉంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు, IT రంగంలో ఉన్నవారికి, రాజకీయవేత్తలకు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఎవరైనా సరే పీఎం కిసాన్కి అప్లై చేసుకుని డబ్బులు పొంది ఉంటే వారందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. దయచేసి ఎవరైనా అలా తీసుకుంటున్నట్లయితే వారందరూ కూడా వెంటనే కూడా రిటర్న్ అనేది కూడా చేసేయండి. లేదంటే ఖచ్చితంగా లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి సంబంధిత అధికారులు అనేది కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ డబ్బులు అనేది కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఈ పథకం కింద అర్హులైన రైతులు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, రైతులు స్వయంగా పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లో తమ వివరాలు నమోదు చేసుకోవచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఇక ఈ పీఎం కిసాన్కి సంబంధించి మొత్తం మీద మరింత పారదర్శకంగా మార్చేందుకు కేంద్రం కఠిన చర్యలు తీసుకుంటుంది. అనర్హులను తొలగిస్తూ అర్హులైన రైతులకు మద్దతుగా నిలిచి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కృషి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ విధంగా అర్హుల జాబితాను ప్రకటించి అనర్హుల జాబితాను అనేది కూడా తొలగిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ చర్యలు అయితే తీసుకుంటుంది. ఇక చర్యలు అనేది కూడా తీసుకున్న తర్వాత పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి ఇక జూన్ తారీఖున జూన్ మొదటి వారంలో ఆరు నుంచి ఏడో తారీఖు లోపు ఈ డబ్బులు అనేది కూడా ఇరవయో విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ యొక్క రైతుల ఖాతాలలో కూడా ఈ నెల ఈ నెల అర్హుల జాబితాను కూడా విడుదల చేసి అనర్హుల దగ్గర నుంచి కూడా డబ్బులు అనేది కూడా దాదాపుగా ఇప్పటి వరకు నాలుగు వందల పదహారు కోట్లు తీసుకున్నారు. కాబట్టి ఇంకా అనర్హులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరినీ కూడా ఈ నెల రేపు నెల వరకు వారి యొక్క ఏరివేతన అనేది కూడా కొనసాగించి వారందరినీ తీసివేసి నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇరవై విడతకు సంబంధించి నిధులు అనేది కూడా మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు అయితే అదనంగా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ పథకాన్ని అనేది కూడా ప్రారంభించింది. కాబట్టి ప్రతి రైతు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఖచ్చితంగా నిజమైన రైతులు మాత్రమే ఈ పథకానికి కూడా డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుందని అయితే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క వివరాలు అనేది కూడా నమోదు చేసేటప్పుడు ఆచితూచి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, లేదా IT రంగాల్లో సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కానీ ఈ పథకానికి అనర్హులు అవుతారు. కాబట్టి దయచేసి వెంటనే కూడా ఈ యొక్క వారందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ పథకాన్ని అనేది కూడా తీసుకోవడానికి అనర్హులు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోకూడదని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. అలాగే అన్ని రాష్ట్రాలకు కూడా తెలిపింది. కాకపోతే నిజమైన రైతులకు ఆర్థికంగా బలోపేతం చేయాలని ఖచ్చితంగా వారు ఈ పథకాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని అయితే కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసమే ఇరవయో విడతగా రెండు వేల రూపాయలతో పాటు వెయ్యి రూపాయలు అనేది కూడా అదనంగా ప్రతి రైతుకు కూడా ఇస్తామనైతే కేంద్ర ప్రభుత్వం అంటుంది. ఇప్పటికే అన్నీ ఖరారయ్యాయి. ఇక అనర్హుల జాబితాను ఏరివేత అనేది కూడా కొనసాగిస్తున్నారు కాబట్టి ఆ యొక్క జాబితాను అనేది కూడా విడుదల చేసి వారందరి దగ్గర డబ్బులు అనేది కూడా రాబట్టి ఆ డబ్బులు అనేది కూడా నిజమైన రైతులకు పంచేందుకు కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అధికారికంగా స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఇరవయో విడతకు సంబంధించి కూడా సరికొత్త అప్డేట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి ఎప్పుడైనా సరే ఏ రైతైనా సరే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఎప్పుడు కూడా పీఎం కిసాన్ వెబ్సైట్ ఆన్లో ఉంటుందని, ఎటువంటి పరిస్థితుల్లో కూడా తొలగించబడదని, కొత్త రైతులు ముందు అప్లై చేసుకునే వారు ఎవరైనా ఈకేవైసీ అప్డేట్లు చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. మరొకసారి రైతులకు మంచి అవకాశం అనేది కూడా కల్పించింది. అందుకోసమే ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మూడు వేల రూపాయలు అనేది కూడా ప్రతి రైతుకు కూడా అందబోతుంది. కాబట్టి ఈకేవైసీ అప్డేట్ చేసుకోకపోయినా, ఒకవేళ మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈకేవైసీ చేసుకోకపోయినా, భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోకపోయినా వెంటనే కూడా మీరు ఆ వివరాలు అనేది కూడా నమోదు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అయితే రెండు వేల రూపాయలు కాకుండా అదనంగా మరొక వెయ్యి రూపాయలు జమ చేస్తూ టోటల్గా మూడు వేల రూపాయలు అయితే రైతులకు అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అనేక పథకాల ద్వారా రైతులకు ఎంతో మేలు జరిగేలా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఇంట్లో ఒక సభ్యులకు మాత్రమే, అంటే ఒక రైతుకు మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు ఈ డబ్బులు అనేది కూడా దేశవ్యాప్తంగా అమలు చేస్తుంది. కాబట్టి ఒక కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే నిధులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. అందుకోసమే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకొని కొత్తగా అప్లై చేసుకునేవారు ఎవరైనా ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా మొదటగా చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ పీఎం కిసాన్కి సంబంధించి ప్రతి సంవత్సరం ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా మీ యొక్క భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి.
అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏదైతే ఉందో ముఖ్యంగా పనిచేసే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవాలి. మీ వివరాలు అనేది కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలా ఏ రైతు అయితే చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా మూడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఇరవై విడతగా విడుదల కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తెలియజేయండి. Thank you for watching our video.